కర్నూలు నగరంలో వెలిసిన భగవాన్ శ్రీ బాలసాయిబాబా శ్రీ నిలయం ఆశ్రమం నందు భగవాన్ శ్రీ బాలసాయిబాబాకు మహాశివరాత్రి సందర్భంగా పూలతో అందంగా అలంకరించారు. ఏర్పాట్లను నిర్వాహకురాలు ఇందిరా దగ్గరుండి చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకురాలు ఇందిర మాట్లాడుతూ భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారి అభిషేకం, శ్రీకార్చన కార్యక్రమాలు జరిగాయి. బుధవారం సాయంకాలం నుంచి శ్రీ బాలసాయిబాబా భక్తులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని స్వర్ణ భైరవ రుద్రాభిషేకం, రుద్రహోమం, శివపార్వతుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు భగవాన్ శ్రీ బాలసాయిబాబా ట్రస్ట్ నిర్వహిస్తుందని నిర్వాహకురాలు ఇందిర తెలిపారు.
అక్కడ పెట్టుకున్నాం, సెట్ చేసినాం. అది అడుగున్నర ఉంది హైట్ తక్కువ. ఇప్పుడు అది అరవై హైట్ తెచ్చుకున్నాం.
ఇప్పుడు ఇంకొకటి కావాలి అయ్యగారు అక్కడికి.
నేను ఇదంతా కనబడాలి.
Okay madam.
ఓం శ్రీ బాలసాయిరామ్. మనం కర్నూలు నందున్న భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి ఆశ్రమం శ్రీనిలయం కర్నూలు మహాశివరాత్రి వేడుకలు మనం ప్రతి ఇయర్ చాలా ఘనంగా జరుపుకుంటాము. ఈసారి అలాగే ప్రతిసారి జరుపుకునేటట్టు ఈ సంవత్సరం కూడా మనము కొత్త విధంగా స్వర్ణకాల భైరవ రుద్రాభిషేకము, తర్వాత రుద్రహోమము, కళ్యాణోత్సవం జరుపుకుంటామండి. విశేషంగా ఏంటంటే స్వామివారి పొద్దున్నుంచి కార్యక్రమాలు ఏడు ఏడు గంటల నుంచి పొద్దున స్వామివారికి బాలసాయిబాబా గారికి అభిషేకం జరుగుతుంది. అలాగే శ్రీచక్రం కూడా ఇక్కడ స్థాపించబడింది. అమ్మవారికి కూడా శ్రీచక్రం అభిషేకము, కుంకుమార్చన అన్నీ జరుగుతాయి. అది పొద్దున కార్యక్రమము. అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి తెల్లవారుజామున మూడున్నర వరకు మనకి అన్ని కార్యక్రమాలు జరుగుతాయండి. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అన్ని కలశ స్థాపనలు, స్వర్ణకాల భైరవుడి యంత్ర స్థాపనలు జరుగుతాయి. ఎనిమిదిన్నర నుంచి రాత్రి లింగోద్భవం టైం వరకు, సమయం వరకు మనకి అభిషేకాలు, రుద్రాభిషేకాలు అన్నమాట. మన్యపూర్వక రుద్రాభిషేకాలు అన్నీ జరుగుతాయండి. ఎవరెవరైతే వస్తారో, ఎంతమంది వచ్చినా అందరి చేత మనం అభిషేకం అన్నీ చేయించబడతాము. అన్నీ ఇక్కడే మనం ట్రస్ట్ వారే ఏర్పాటు చేస్తారండి. తర్వాత హోమం జరుగుతుందండి. పన్నెండున్నర వరకు అభిషేకం జరిగిన తర్వాత లింగోద్భవం టైం వరకు, తర్వాత రుద్ర హోమం జరుగుతుంది. అందరి ఆరోగ్యాలు బాగుండాలి అని మనము సర్వలోకం అందరికీ మంచి జరగాలి అనే ఆశతో మనం ఈ కా రుద్ర హోమం జరుపుతామండి. తర్వాత ఒకటిన్నర నుంచి మూడున్నర వరకు శివపార్వతుల కళ్యాణం. దీంట్లో స్పెషల్గా ఈసారి ఏం చేశామంటే, మనకి చాలామంది పెళ్ళి కాని వాళ్ళు, తర్వాత ఎన్నో బాధలతో ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా వాళ్ళకి ఒక సొల్యూషన్ అనేది లేకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం మేము ప్రత్యేకంగా ఈసారి కళ్యాణంలో అలా పాల్గొంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, కళ్యాణం జరగని వాళ్ళకి ఫిక్స్ అవుతాయి అనే నమ్మకంతో వాళ్ళని ఖచ్చితంగా కూర్చో చాలామంది రిజిస్టర్ చేసుకున్నారండి పేర్లు. వాళ్ళతో మనము వాళ్ళ ఇంటి నుంచే పసుపు, కుంకుమ, అక్షింతలు, మంగళకరమైన వస్తువులన్నీ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొని రావాలండి. అక్కడ ఒకటిన్నర నుంచి మూడున్నర వరకు కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణం అయిన తర్వాత మహాపూర్ణాహుతి ఉంటుంది. తర్వాత మనము ప్రసాదము అందరికీ వితరణ చేస్తాము. దాంతో మన మహాశివరాత్రి వేడుకలు జాగరణతో స్వామి దయతో అందరికీ బాగా జరగాల అని కోరుకుంటూ ఓం శ్రీ బాలసాయిరామ్.